విశాఖపట్నంలో విచిత్రమైన ఘటన జరిగింది. తీవ్రమైన కడుపు నొప్పితో వచ్చిన మహిళను పరీక్షించిన కేజీహెచ్ డాక్టర్లు రిపోర్టులు చూసి అవాక్కయ్యారు. ఆమె కడుపులో ఏకంగా శిశువు ఎముకల గూడు ఉండటాన్ని గుర్తించారు. అవాక్కయ్యారు డాక్టర్లు. దీంతో వెంటనే సర్జరీ నిర్వహించి వాటిని తొలగించారు. అనకాపల్లి జిల్లాకు చెందిన 27 ఏళ్ల మహిళకు ఇద్దరు పిల్లలున్నారు. 3 ఏళ్ల క్రితం మరోసారి గర్భం దాల్చడంతో అబార్షన్ కోసం ఆమె మందులు వాడారు. ఆ తర్వాత కొంతకాలం నుంచి తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఆగస్టు 3వ వారంలో ఆమె కేజీహెచ్ ప్రసూతి విభాగ ప్రొఫెసర్ డాక్టర్ I వాణిని మహిళ సంప్రదించారు. వెంటనే బాధితురాలికి డాక్టర్ వాణి అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి కడుపులో కణితి ఉన్నట్లు గుర్తించారు. అనంతరం ఎంఆర్ఐ స్కాన్ చేయగా 24 వారాల శిశువు ఎముకల గూడు ఉన్నట్లు తేలింది. అత్యంత అరుదుగా తలెత్తే ఈ సమస్యను వైద్య పరిభాషలో లిథోపేడియన్గా వ్యవహరిస్తారు అని కేజీహెచ్ డాక్టర్లు తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న లెక్కల ప్రకారం ఇటువంటి కేసులు 25 కన్నా తక్కువ నమోదయ్యాయని చెప్తున్నారు. కేజీహెచ్లో డాక్టర్ ఆనంద్ బృందంతో కలిసి డాక్టర్ వాణి గత నెల 31న ఆమెకు శస్త్రచికిత్స చేసి కడుపులోని శిశువు ఎముకల గూడును తొలగించారు. ఇప్పుడు సాధారణ స్థితికి చేరుకున్న ఆమెను కొద్ది రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్లు తెలిపారు. ఆసుపత్రి పర్యవేక్షక వైద్యాధికారి డాక్టర్ శివానంద ఈ వివరాలను వెల్లడించారు. మరోవైపు భారీ వర్షాలు కురవడంతో విశాఖపట్నంలో వైరల్ జ్వరాలు విజృంభిస్తున్నాయి.
అందరికీ నమస్కారం. మా కింగ్ జార్జ్ హాస్పిటల్లో గైనిక్ విభాగంలో డాక్టర్ వాణి అండ్ టీమ్ ఆధ్వర్యంలో ఒక అరుదైన శస్త్రచికిత్స అనేది జరపడం అనేది జరిగింది. దాని వివరాల్లోకి మనం వెళ్తే, మన ఇండియాలో ఇప్పటి వరకు ఒక్క 27 కేసులు మాత్రమే ఇప్పటి వరకు పబ్లిష్ అయ్యాయి. అంత రేర్ కేసు ఇది. సో అటువంటి రేర్ డిసీజెస్ మనం చాలా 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 అరుదుగా చూస్తాం ఈ కేసులు. వరల్డ్లో తీసుకుంటే 300 సంవత్సరాల నుంచి ఇప్పటికి 300 మాత్రమే రికార్డ్ అయ్యాయి. 300 సంవత్సరాల నుంచి డేటా మేము కలెక్ట్ చేస్తే అందులో 300 మాత్రమే రికార్డ్ అయ్యాయి. సో ఇటువంటి అరుదైన కేసు మా కేజీహెచ్లో మా గైనిక్ విభాగం వాళ్ళు దానికి శస్త్రచికిత్స జరిపి తల్లిని క్షేమంగా ఆవిడ్ని ఇంటికి పంపించడం అనేది జరిగింది. ఈ అరుదైంది ఏంటి అంటే దీన్ని లిథోపీడియా అంటారు. లిథోపీడియా అంటే బేబీ ఫీటస్లో మన యూట్రస్లో ఉండదు. యూట్రస్లో లేనప్పుడు అది పక్కన ఉంటుంది. ఆ పక్కన ఫార్మ్ అయ్యి అది వయబుల్గా ఉండదు. ఈ వయబుల్గా లేని ఫీటస్ మొత్తం అంతా వాళ్ళు ఒక ప్రక్కనే ఒక ముద్దలాగా మనకి అబ్డమెన్లో ఒమెంటమ్ అనే ఒకటి ఉంటుంది, దానికి అతుక్కొని ఉంది. దాన్ని జనరల్ సర్జన్ డాక్టర్ ఆనంద్ గారు అండ్ ఎనస్థీషియా విభాగం నుంచి ఒక ప్రొఫెసర్ గారు, వీళ్ళందరూ కలిసి ఆ బేబీకి, ఆవిడికి, మదర్కి చక్కగా సర్జరీ చేసి దాన్ని తొలగించి అవి మనం ఓపెన్ చేసి చూసేటప్పుడు అదంతా మనకి ఒక ఎముకల గూడులాగా మనకు ఉంటుంది. సో ఇది 25 వీక్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అది మనం ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది. కాకపోతే అది వైబుల్గా ఉండదు, అది డెడ్ ఫీటస్. సో ఆ డెడ్ ఫీటస్ని బయటికి తీసి మనం దీన్ని ఇప్పుడు పబ్లికేషన్స్ కూడా పంపిస్తున్నాం. ఇప్పుడు గైనిక్ విభాగం వాళ్ళు పబ్లికేషన్ కూడా పంపించడానికి రెడీగా వచ్చాం. అవి మనం.